Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు పట్టణంలోని 16, 17 వార్డులలో గల సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేసిన కొలికపూడి శ్రీనివాసరావు దాసాంజనేయ అనంతరం స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పట్టణంలోని 16వ వార్డులో జగన్నాథపురంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గల విద్యార్థి విద్యార్థులను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అనంతరం విద్యార్థులకు అవసరమయ్యే నీటి సదుపాయం కోసం వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు ప్రభుత్వం అందజేసే స్కూల్ కిట్లను పంపిణీ చేశారు.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ మృత్యుభయ నివారే నివారే. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్రే జ్వాలాపరియుడాయ దక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరేక్ష సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్నకన సీతా సహిత హృదయ బసౌ సురామదూతం నమామి. లోకాభిరామం శ్రీరామం భూయో ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీశైలే సదయాపాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం మాతరం మణిం గురో భగవతో సుదేక సింధో రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. ఈశ్వరువాచ దేవీ దేవీ ఏతేషాం బ్రహ్మకర్మ సమా ఏతేషాం తిష్టంతు పుత్రే ఏతేషాం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాజ్ఞి ప్రవర్తమానస్య ఆజీవనం ద్వితీయార్థే శ్వేతపదాకం.
నీ పేరు నాన్న? వెంకట సత్యనారాయణ. ఓకే, తల్లికి వందనం వచ్చిందా? మన విద్యాశాఖ మంత్రి పేరేంటి?
Clap, clap, clap.
27 litres, 27 లీటర్లు.
పిల్లల్ని ఆపరేట్ చేయాలా? బ్యాగ్లో ఏముందమ్మా? కిట్ ఉంది. ప్రతి పేద కుటుంబంలో పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి స్వీయ పర్యవేక్షణలో పాఠశాల విద్యార్థులకు కావాల్సిన కిట్టు అందించడం జరుగుతుంది. మొన్ననే కొద్ది రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా 67,27,161 మంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వటం ద్వారా ఆంధ్రప్రదేశ్ విద్యారంగం చరిత్రలో ఒక సామాజిక విప్లవానికి నాంది పలికారు గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు. మా తిరువూరు నియోజకవర్గం తల్లిదండ్రుల తరపున, అలాగనే విద్యార్థిని విద్యార్థుల తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన ఎమ్మెల్యే గారి పేరు ఏంటారు?
ముందుకెళ్ళాలి.
తతో ధర్మాణి ధారయన్ విష్ణో కర్మాణి పశ్యతి సో వ్రతాని పశ్యతే ఇంద్రస్యుజ్యస్య కా తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూర్య దివి వచక్షురాజం తద్ది ప్రాసోపన్యవో జాగ్రసమిన్నతే విష్ణోర్యత్ పరమం పదం పర్యాప్త అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమా మహర్భవతి సర్వస్యాపే సర్వజితే సర్వమేవ తేన సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తిరువూరు మొత్తం ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డుతో
కళకళలాడాలి. జై శ్రీమన్నారాయణ. తదాస్తు.
కొలికపూడి శ్రీనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొలికపూడి శ్రీనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొలికపూడి శ్రీనారాయణ గారి నాయకత్వం.
మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యామిరణ్యం విందేయం గామస్యం పురుషాణం వత్స పూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీష్టాం కాంసోస్మితామిరణ్య ప్రాకారామార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రీం చంద్రాం ప్రభాసాం విశ్వాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నచితాం తాం వృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వాతస్య ఫలాన్ తపసానంతు మాయాంతరాయాశ్చ బాహ్యాః లక్ష్మీ ఉపైతు మాం దేవస్య కీర్తిశ్చ మణినా సా ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యం.
జోహార్ నరసింహరావు గారు, జోహార్ నరసింహరావు గారు, జోహార్ నరసింహరావు గారు. కొట్టండి.